Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. తీవ్ర నిర్బంధం, వరుస ఎన్కౌంటర్లు, అగ్రనేతల హతం, ఎర్ర సైన్యం ఇబ్బందులో పడింది, కకావికలమవుతోంది. ఆపరేషన్ kagaarతో దేశవ్యాప్తంగా maoist party ఇబ్బందులో పడింది. అనేక మంది అగ్రనేతలను కోల్పోయింది, కీలకమైన దళాలను కోల్పోయింది. ఈ పరిస్థితిలో మావోయిస్టు పార్టీలోని కొంతమంది అగ్రనేతలు, మరీ ముఖ్యంగా వయోభారంతో ఇబ్బంది పడుతున్న అగ్రనేతలు, కమాండర్లు, దళ సభ్యులు లొంగుబాట పట్టారు. తెలంగాణలో కూడా లొంగుబాట్లు ముమ్మరమయ్యాయి. అనేక జిల్లాల్లో maoist party నేతలు వరుసగా లొంగిపోతున్నారు. పార్టీ నిర్బంధం, ప్రాణభయం, వయోభారం ఇలాంటి సమస్యలు ఏమైతేనేం అగ్రనేతలు అనేక మంది లొంగుబాట పట్టారు. పోలీసులు కూడా వీరికి రివార్డులు ప్రకటించి వీరిని ప్రోత్సహిస్తున్నారు. అనేక గ్రామాల్లో లొంగుబాటను ప్రోత్సహిస్తున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ మొత్తం లొంగుబాటు పర్వం షురు అయింది. తాజాగా రాచకొండలోనూ ఇద్దరు లొంగిపోయారు. మావోయిస్టు పార్టీకి చెందిన కీలక నేతలు రాచకొండ పోలీసులకు లొంగిపోయారు. రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు ఈ లొంగుబాట వివరాలను మీడియాకు వెల్లడించారు.
వీళ్ళందరూ ఎవరు? ఇద్దరా?
ఇద్దరు మాస్.
ఇంకొక ఇంపార్టెంట్ పర్సన్ మన దగ్గర ఇప్పుడు ఈరోజు జలజీవన్ సంస్థలో వచ్చినటువంటి చెన్నూరి హరీష్ అలియాస్ రమణ శ్రీను. ఇతను ముప్పై సంవత్సరాల వయసు ఉంది. అతను టెన్త్ క్లాస్ లో ఉన్నప్పుడు ఏటూరు నాగారంలో బీసీ వెల్ఫేర్ హాస్టల్లో ఉన్నప్పుడు ఆ, అక్కడ ఈ ఇన్ఫ్లుయెన్స్ కి వచ్చారు. ఐడియాలజీకి క్లాస్ లో వెళ్ళడము, వాళ్ళతో పాటలు పాడిన ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి, అలానే టూ థౌజండ్ సిక్స్ నుంచి టూ థౌజండ్ ఎయిటీన్ వరకు అతను ఈ విధంగా ఇన్ఫ్లుయెన్స్ లో ఉన్నారు. ఆ, దాని తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్ లో అతనికి ఎప్పుడైతే విజయేందర్ తో పరిచయం అయిందో దాని ద్వారా ఈ పార్టీలోకి అండర్ గ్రౌండ్ వెళ్ళాలని వెళ్ళడం జరిగింది. అప్పుడు ఒక అరెస్ట్ అయినప్పుడు అతన్ని జైల్లో పంపిస్తే అక్కడ ఆ, తెలంగాణ పీపుల్స్ ఫ్రంట్ లో ఉన్నటువంటి మంచు రమేష్ తో పరిచయం అయ్యి ఏర్పడి ఇంకా ఆ, ఎక్కువగా పార్టీ యాక్టివిటీస్ లో వెళ్ళడానికి ఆయన ప్రయత్నం చేశారు. దాంట్లో అతనికి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో ఏసీఎం గా ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. అంతకుముందు ఇతను మీకు చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఈ బడై చొక్కారావు, ఆయన ఇప్పుడు దామోదర్ అనే పేరుతో యాక్టివిటీస్ చేస్తున్నారు. బడై చొక్కారావుతో కూడా ఆయన టీమ్ లో పనిచేస్తారు. ఆ, తెలంగాణ ఆ, సెక్రటరీ ఆయన ఆయన తర్వాత నేను పనిచేయడం జరిగింది. So two important people who are in the organization for very long time and organisation కు ఐడియాలజీ గా కానీ ఫీల్డ్ లో కానీ ఉంటూ ఎన్నో ఎన్కౌంటర్స్ లో వీళ్ళు ఎక్స్చేంజ్ ఫైర్స్ లో భాగస్వామ్యం తీసుకొని ఉన్న వ్యక్తులు ఈ రోజు జనజీవన స్రవంతిలో కలవడానికి ముందుకు వచ్చారు. ఇది ఒక పాజిటివ్ ఆస్పెక్ట్ లో మేము చూస్తున్నాం. మీరు ఇంకా వేరే వాళ్ళు ఉన్నా కానీ రండి, విలేజెస్ లో వచ్చి మీ విలేజ్ లో ఉండండి. మీకు ప్రభుత్వం నుంచి రావాల్సిన ఇందిరమ్మ ఇల్లు which is promise to them house అటువంటి రావడం వస్తుంది. అలానే వాళ్ళపైన ఇప్పుడు ట్వంటీ లాక్ రూపీస్ ఉన్నటువంటి మనీ ఈవిడకు ఇవ్వడం జరుగుద్ది. అలానే ఫోర్ లాక్స్ ఉన్నటువంటి మనీ కూడా అతని హరీష్ కు ఇవ్వడం జరుగుద్ది. ఆ, వీళ్ళు దీన్ని ప్రాపర్ గా వాళ్ళు యూటిలైజ్ చేసుకోవాలని ఇందాక మాట్లాడితే ఏమి చేస్తారు మీరు అంటే, హరీష్ ఆ, అతను ఒక కిరాణా కొట్టు లాంటిది పెట్టుకుంటే ఆయనకు అటువంటిది ఎక్స్పీరియన్స్ వాళ్ళ చుట్టాలు ఉన్నారు అన్నాడు. సో అతనికి ఎలా సెటిల్ కావాలి కూడా మేము మా అధికారులు ఫాలో అప్ చేస్తాం. ఆ, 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 గురుస్మృతి చెప్పలేదు మరి, maybe talking to our father. ఆవిడ ఏం నిర్ణయం తీసుకుంటుందో చే- చేసుకుని నేను మళ్ళీ నాతో కలవమని చెప్పాను. వాళ్ళ ఫాదర్ ని తీసుకొని రమ్మని చెప్పాను. నేను నేరేడుమెట్లో నా ఆఫీస్కి వస్తే ఆమె ఎలా నెక్స్ట్ లైఫ్ ఎలా లీడ్ చేయాలనుకుంటుందో ఆ విధంగా ఆమెకు ఏం ఫెసిలిటేట్ చేయాలనుకుంటే మేము ఆమె అడుగుద్దో మేము తప్పకుండా ఏర్పాటు చేస్తాం. This is what I wanted to inform you on this.